చాలా బాగుందండి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. Hi friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అయితే పప్పుల్స్ అయితే చేస్తున్నానండి. నెల్లూరులో ప్రతి ఒక్క ఇంట్లో అయితే ఈ పప్పుల్స్ అయితే చేస్తారు. పప్పుల్స్లోకి సైడ్ డిష్గా నేను ఇక్కడ fish fry అయితే చేస్తున్నానండి. ఈ రెండు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటాయండి. ఇక ఆలస్యం లేకుండా పప్పుల్స్ ఫిష్ ఫ్రైని అయితే చేసేద్దాం. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? పప్పుల్స్లోకి కావాల్సిన పదార్థాలను అయితే చూపిస్తాను. నేను ఇక్కడ కందిపప్పునైతే తీసుకున్నానండి. 1.5 టీ గ్లాస్ని అయితే కందిపప్పు అయితే తీసుకున్నానండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఎక్కువ అవసరం లేదు, ఇంత అయితే చాలు. అలాగే ఒక ఆనియన్, 3 టమాటా, పచ్చిమిర్చి 5. ఇవైతే పప్పుల్స్లోకి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడైతే నేను కందిపప్పునైతే నీట్గా కుక్కర్ గిన్నెలో అయితే కందిపప్పునైతే పోసేసుకొని ఇప్పుడు దీన్ని నీట్గా వాష్ చేసుకుంటున్నా. కందిపప్పునైతే నీట్గా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే టమాటాలను అయితే నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. మీ ఊర్లో ఈ పప్పుల్స్ని ఏమని పిలుస్తారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ పప్పుల్స్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ పప్పుల్స్లో సైడ్ డిష్గా నేనైతే ఫిష్ ఫ్రైని అయితే చేస్తున్నాను కదా, ఈ రెండు సూపర్గా ఉంటాయి. మా ఇంట్లో పప్పుల్స్ చేస్తే fish fry కానీ లేకుంటే చికెన్ పకోడీ కానీ ఈ రెండు అయితే కంపల్సరీగా చేస్తాము. ఎందుకంటే టేస్ట్ అనేది ఆ రెండుకి కాంబినేషన్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. టమాటోలను అయితే ఈ సైజులో అయితే కోసుకోవాలి. టమాటోస్ని కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక ఆనియన్ అయితే ఈ పప్పులోకి అయితే వేసుకుంటున్నాను. ఆనియన్ని మనం సన్నగా ఏం తరుక్కోనక్కర్లేదండి. ఇక్కడ నేను చూపించిన విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా ఇలా తరిగేసి ఇందులో అయితే వేసేసుకోవాలి. ఆనియన్స్ని కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని అయితే ఒలిచి వేసేసుకోవాలి. మధ్యలో ఇలా ఘాటు పెట్టుకొని పచ్చిమిర్చిని అయితే వేసేసుకోవాలి.
కూరగాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇందులోనే చింతపండును కూడా వేసేసుకోవాలి. అలాగే చిటికెడంత పసుపు అయితే వేసేసుకుంటున్నా. పసుపు వేసేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు వాటర్ అనేది పోసేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేయండి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో అయితే కుక్కరు ఒక 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలండి పప్పును మాత్రం. పప్పు అనేది ఉడికేలోపు మనమైతే ఇప్పుడు ఫిష్ని అయితే కడిగేసుకుందామండి. అలాగే దానికి మసాలా అయితే పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి కాబట్టి ఇప్పుడైతే ఆ పని అయితే చేసేద్దాం. ఫిష్ ఫ్రైలోకి నేను ఇక్కడ పైలట్లు అయితే తీసుకున్నానండి. మా ఏరియాలో వీటిని పైలట్లు అని పిలుస్తారు. మీ ఏరియాలో ఏమని పిలుస్తారో మీరైతే కామెంట్ అయితే చేయండి, నేనైతే తెలుసుకుంటాను. ఈ పైలట్ చేపలు ఫ్రైకి అయితే చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ పైలట్ చేపల్ని మీరు ఎప్పుడైనా టేస్ట్ చేస్తుంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు వీటికి మసాలా అయితే పట్టించుకుందాము. ఇక్కడ నేను మసాలా కోసం ఫస్ట్ ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నా. ఒక ప్లేట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాల పౌడరు, అలాగే తగినంత కారం అయితే వేసుకుంటున్నా. కారం వేసుకున్న తర్వాత ఇందులోనే చిటికెడంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు, ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని అయితే పోసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదు. నేను మా ఇంట్లో స్టైల్ అయితే చేస్తున్నాను. మా ఇంట్లో మా అమ్మ అయితే ఎలా చేస్తుందో ఆ టైప్లో అయితే చేస్తున్నా. పప్పు అయితే 3 విజిల్లు వేసిందండి. నేను ఇందాక 2 విజిల్లు అని చెప్పాను, ఒకటి ఎక్స్ట్రా వచ్చేసింది అనమాట నేను మసాలా కలిపేలోపు. ఇప్పుడైతే దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనివ్వాలి. ఈలోపు మనం మసాలా అయితే కలిపేసుకున్నామండి. మసాలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కొక్క ఫిష్ని అయితే తీసుకొని ఈ మసాలాని బాగా పట్టించాలి ఫిష్కి.
చేపలకి ముందుగానే ఘాట్లు పెట్టుకోండి. మసాలా పట్టించేటప్పుడు మసాలా అనేది బాగా ఎక్కద్ది చేపకు కూడా. చాలామంది వీడియోస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఒక మోటివేషన్ అనేది వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేయడం లేదు కానీ చూసి వెళ్ళిపోతున్నారు. Please subscribe my channel. Subscribe చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. నేను ఇక్కడ 5 చేపలు అయితే తీసుకున్నానండి. ఈ 5 చేపలకి కారం అనేది బాగా పట్టించేసాను. మసాలా మొత్తం చేపలకైతే మసాలా పట్టించేసాను. ఇప్పుడు దీన్ని కొంచెంసేపు ఇలాగా వదిలేసి ఈ మసాలా అంతా చేపలకి బాగా మగ్గేటట్టు ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేయండి. ఇలాగే ఈలోపు మనం పప్పును వెనుచుకొని తిరగమాత అయితే వేసేసుకుందాం. పప్పు అయితే మనకి ఉడికిపోయిందండి. పప్పు అయితే మనకి ఇక్కడ బాగా ఉడికిపోయిందండి మెత్తగా. ఇప్పుడు దీన్ని వెనుచుకోవాలి ముద్దకంతో. వెనుచుకునేటప్పుడే ఉప్పు అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ కల్లుప్పునైతే వేస్తున్నా. పప్పులులోకి సరిపోయేంత కల్లుప్పునైతే వేసుకొని ఇప్పుడైతే దీన్ని మొత్తం బాగా వెనుచుకోవాలి మెత్తగా. మీరు కల్లుప్పే కాదండి, సాల్ట్ కూడా వేసి వెనిచేసుకోవచ్చు. మా ఇంట్లో ఈ పప్పులుసు కూర వారానికి 4 సార్లు అయితే మా అమ్మ చేస్తుందండి, పప్పు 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 అని. మీ ఇంట్లో మీ అమ్మ వాళ్ళు కూడా వారానికి 4 సార్లు పప్పు కూరలు అని చెప్పేసి చేస్తూనే ఉంటారా? ఎలా చేసే పని అయితే కింద కామెంట్ అయితే చేయండి. మనం పప్పునైతే మెత్తగా వెనిపేసుకున్నానండి. ఇందులో వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. పప్పులుసు ముద్దపప్పులాగా ఉండదండి, ఇలా నీళ్ళ నీళ్ళగానే ఉంటుంది. పప్పులుసులోకి ఇప్పుడే నీళ్ళని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఇప్పుడు మనం తిరగమాత అయితే వేసేసుకుందాం. ఇప్పుడు పప్పులుసులోకి తిరగమాత అయితే వేసేసుకున్నాను. నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేశాను. ఈ కడాయిలో ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఇందులోనే పోపు దినుసులు అయితే వేసేసుకుంటున్నా. ఆవాలు, జీలకర్ర half table spoon half table spoon అయితే వేసేసుకోవాలి. పోపు దినుసులు వేగిపోయిన తర్వాత ఇందులోనే ఆనియన్స్ అయితే ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలండి. ఆనియన్స్ని వేపుకునేటప్పుడు ఇందులో నేనైతే ఎండుమిర్చి అయితే వేసేస్తున్నా. ఎండుమిర్చిని వేసేసుకున్న తర్వాత నేను ఇక్కడ కరివేపాకు అయితే వేసేసుకుంటున్నాను. మా అమ్మ నీట్గా ఒలిచిపెట్టి ఒక బాక్స్లో అయితే పెట్టేసింది కరివేపాకు ఫ్రెష్గా. ఇవన్నీ వేసుకొని వేగేంత వరకు బాగా వేపుకోవాలి. మనకి ఆనియన్స్ అయితే బాగా వేగిపోయాయండి, బ్రౌన్ కలర్లోకి అయితే బాగా వచ్చేసాయి. చూపి అన్నయ్య, ఈ కలర్ రాగానే ఇప్పుడు మనం పప్పునైతే ఇందులో పోసేసుకోవాలి. పప్పునైతే పోసేసుకున్న తర్వాత ఇందులో ఇంకొంచెం వాటర్ని అయితే పోసుకొని ఇలా బాగా తిప్పుకొని ఇందులో అయితే పోసేసుకుందాం. మీరు ఉప్పు చూసుకోండి, ఇప్పుడే ఉప్పు చూసేసుకొని వేసేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పప్పునైతే ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాల పాటు. పప్పుల్స్ అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. పప్పుల్స్ అన్ని మనకి పైకి తెలాలండి, అప్పటి వరకు అయితే బాగా ఉడికించుకోవాలి.
A few moments later.
పప్పుల్స్ అయితే ఎంతవరకు అయిపోయిందో ఇప్పుడైతే చూద్దాము. మనకి పప్పుల్స్ అయితే బాగా పైకి తెలిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పైకి ఇలా నొరగ్గాని వస్తే పప్పుల్స్ అయిపోయినట్టే. పప్పుల్స్ అయితే అయిపోయిందండి మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకొని ఈ పప్పుల్స్ని అయితే పక్క స్టవ్ మీద పెట్టేసుకోవాలి జాగ్రత్తగా. పప్పుల్స్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే మనం మసాలా పట్టించుకున్న చేపలను అయితే ఫ్రై చేసుకుందాం. చేపలు అయితే మసాలా పెట్టి బాగా ఊరించానండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. నేను ఆల్రెడీ కడాయి పెట్టేస్తున్నాను. కడాయిలో డీప్ ఫ్రై అయ్యేంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ని అయితే పోసుకున్న తర్వాత ఆయిల్ అనేది బాగా వేడవ్వాలి. వేడయిన తర్వాత మనమైతే చేపలను అయితే ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే మనకి వేడైపోయింది. ఇప్పుడు చేపనైతే ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకుందాం.
ఈ పైలెట్లు మనకి ఫ్రైకి అయితేనే బాగుంటాయండి. మళ్ళీ మీరు కర్రీ చేసుకోవాలంటే అంతగా ఏం బాగుండవు. మీరు ఫ్రైకి అయితే ఈ పైలెట్లే తెచ్చుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి ట్రై చేయకపోతే ఇవైతే మాకు తెలిసిన వాళ్ళైతే తెచ్చించారు, అందుకని చెప్పేసి ఫ్రై అయితే చేసుకుంటున్నాము.
1 hour later.
మనకి ఫిష్ అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో కానీ టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో అయితే పెట్టేసుకోండి. ఇక మిగతావి కూడా నేను చెప్పిన విధంగా ఫ్రై చేసేసుకోవడమే. మనకైతే అన్ని చేపలను అయితే ఫ్రై చేసుకున్నానండి. రెండు వంటలు అయితే అయిపోయాయండి. పప్పులుసు fish fry అయితే రెండు అయిపోయాయి. మనకి ఇక్కడ చేపలు కూడా ఫ్రై అనేటివి బాగా అయ్యాయి. ఈ ఆలస్యం లేకుండా టేస్ట్ అయితే చేసేద్దాం. పప్పుల్స్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే ఆ పప్పుల్స్ని బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నా. పప్పుల్స్ అయితే బౌల్లోకి సర్వ్ చేసుకున్నాం. ఆల్రెడీ నేను అక్కడ ఫ్రైని అయితే పెట్టేస్తున్నాను టేబుల్ మీద. ఇక ఆలస్యం లేకుండా రెండింటిని అయితే టేస్ట్ చేసేసేద్దాం. ఇప్పుడైతే మనం పప్పుల్స్ని ఫిష్ ఫ్రైని అయితే టేస్ట్ చేసేద్దాం. ఫస్ట్ మనం ఫిష్ ఫ్రైని అయితే ఇక్కడ పెట్టుకుందాం. పక్కనే ఆనియన్స్, ఇప్పుడు పప్పులుసు వేసుకొని తింటుంటే ఉంటుంది చూడు టేస్ట్, నా సామి రంగా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఇది మా అమ్మ చేసే స్టైల్ అండి. మా అమ్మ ఎలా చేస్తుందో ఆ స్టైల్లో అయితే నేను చేశాను. ఇలా కలుపుకొని ఇప్పుడు చేప అయితే ఇలా చించుకొని, చూసారా చేప ఎంత బాగా ఉడికిందో. ఇలా ఈ రెండు పెట్టుకొని చేప ఫ్రై కాదండి, చికెన్ ఫ్రై కూడా ఈ పప్పులోకి టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. కానీ చేప ఫ్రై టేస్ట్ దానికి ఉంటుంది, చికెన్ ఫ్రై టేస్ట్ దానికి ఉంటుంది అనమాట. దేని టేస్ట్ దానికి ఉంటుంది అనమాట. కానీ పప్పులుసు మాత్రం సూపర్గా వచ్చిందండి. రెండు కాంబినేషను చాలా బాగున్నాయి. చేప తినేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తినండి, లేకుంటే ముళ్ళు గొంతులో ఇరుక్కుంటాయి. పప్పులుసులో చేప పెట్టుకొని ఈ ఆనియన్ కొనుక్కొని తింటుంటే టేస్ట్ సూపరు, చాలా బాగుందండి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. మీరు కూడా ఈ రెండు రెసిపీలను అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఒకవేళ రెండు రెసిపీలను ట్రై చేయకపోయినా ఈ పప్పులుసుని మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి. ఎందుకంటే ఇది మా నెల్లూరు స్టైల్ అండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీకు మా వీడియోస్ కానీ మా ఛానల్ కానీ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియోస్ పెడితే అవి మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. మరో వీడియోలో మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.